హాయ్, నమస్తే అండి. నేను ఈరోజు ఇడ్లీలు ఎలా పెట్టాలా, దోశ ఎలా పోయాలా అనేది నేను ఇప్పుడు మీకు వీడియోలో చూపెడతాను. నేనైతే ఈరోజు ఇడ్లీ పెట్టి దోశ పోసి అలాగే చికెన్ చేశాను. ఈరోజు సండే కాబట్టి దీనికి ఏమేమి కావాలనేది నేను అన్నీ మీకు వీడియోలో చూపెడతాను. వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియోని పూర్తిగా చూడండి, మధ్యలో ఎక్కడ ఆపకండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. నేనైతే ఉప్పుడు బియ్యం తీసుకుంటున్నానండి. మీకు తెలుసు కదా, ఉడకబెట్టిన బియ్యం ఉప్పుడు బియ్యము, బొడ్డొడ్లు బియ్యం తీసుకున్నాను. ఒకటిన్నర కేజీ తీసుకున్నానండి. నేను కొలిచే గ్లాస్తో ఒక గ్లాస్ వచ్చి కాలు కేజీ అండి. అలాగా నేను ఆరు గ్లాసులు తీసుకున్నాను. ఆరు గ్లాసులకి ఒకటిన్నర కేజీ బియ్యం అండి. నాలుగు గ్లాసులు వచ్చి ఒక కేజీ, నేను ఆరు గ్లాసులు తీసుకున్నాను. మా పక్క ఈ ఇప్పుడు బియ్యమే వేసుకుంటాం మేము. ఇవి వేసుకుంటే ఇడ్లీలు బాగుంటాయి. మేము రవ్వ ఇడ్లీలు అలాంటివి తినమండి. చిత్తూరు జిల్లా, తిరుపతి కానీ నెల్లూరు జిల్లా కానీ మొత్తము ఇప్పుడు బియ్యంతోనే ఇడ్లీలు పెట్టుకుంటాము. అలాగే ఇప్పుడు ఆరు గ్లాసులు నేను ఇప్పుడు బియ్యం తీసుకున్నాను కదా, ఇప్పుడు రెండు గ్లాసులు పచ్చి బియ్యం తీసుకున్నాను. నేనైతే మాకు పండిన బియ్యము మసూరా బియ్యం తీసుకున్నాను. మీరు రేషన్ బియ్యం కూడా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది రేషన్ బియ్యం కూడా. పచ్చి బియ్యం ఏవైనా బాగుంటాయండి. రేషన్ బియ్యం చాలామంది వేసుకుంటారు. నేనైతే ఇంటి బియ్యం ఉన్నాయి కాబట్టి వేసుకుంటున్నాను. ఇదిగోనండి, ఇవి రెండు గ్లాసులు వేసుకున్నాను, ఫుల్గా వేసుకున్నానండి. పచ్చి బియ్యం అయితే రెండు గ్లాసులు వేసుకున్నాను కదా. ఇప్పుడు ఉద్దిపప్పు వేసుకుంటున్నానండి. నేను ఏ గ్లాస్తో కొలుచుకున్నానో ఆ గ్లాస్తో నేను తలకట్టు వరకు తీసుకున్నాను, అంటే అంచు వరకే తీసుకున్నాను, ఎక్కువ వేయలేదు. ఎక్కువ వేస్తే ఇడ్లీలు బొదబొద వచ్చేస్తాయండి, దూదులాలు వచ్చేస్తాయి. మెంతులు అలాగే ఒక పెద్ద టీ స్పూన్ అంతా వేసుకున్నాను. మెంతులు వేసుకుంటే దోశగా ఎర్రగా వస్తుంది, ఇడ్లీలు ఉడికేటప్పుడు మంచి వాసన వస్తుందండి. ఇప్పుడు నేను కొళాయి కింద పెట్టి బియ్యం అయితే కడుక్కుంటున్నాను. గాలిచ్చేది ఏం ఉండదండి, బియ్యంలో ఏం లేవు. నేను నాలుగైదు సార్లు కడుక్కున్నానండి బియ్యము. నానబెట్టడమే కడుక్కోవాలా, మళ్ళీ నాన్నాక కూడా కడుక్కోవాలా. నేను నాలుగైదు సార్లు కడుక్కున్నాను. ఇప్పుడైతే ఎంతవరకు బియ్యం ఉన్నాయో అంతవరకే నేను నీళ్ళు నింపి పెట్టుకున్నానండి. బాగా నానాలండి, ఆరు ఏడు గంటలు నానబెట్టాను నేను. ఉదయాన్నే పది గంటలకు వేసేదా వేసాను కదా, నేను అన్నీ కలిపి వేసాను కాబట్టి సాయంత్రము ఆరున్నర దాకా కూడా నానాయి. ఆరున్నరకి నేను బియ్యము మిషన్కి ఎత్తుకెళ్ళాము. చూడండి, అంచు వరకే బియ్యము అంతవరకే ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని మిషన్కి అయితే ఇచ్చి పంపిస్తున్నానండి.
చాలా బాగుంటాయండి ఇడ్లీలు. ఇప్పుడు రుబ్బకొచ్చాము కదా, రుబ్బకొచ్చినప్పుడు పిండి ఏడ వరకు ఉందండి, ముక్కల భాగం ఉంది, ఇంకా తక్కువే ఉంది. ఇప్పుడు నేను నైటు ఇది తొమ్మిదిన్నర పది గంటలకండి పులిచింది పిండి. అప్పటికే నేను రుబ్బకొచ్చింది ఏడు గంటల కాడ, నైట్ పదిన్నర అటు అయిందండి. పిండి అయితే పైకి పులిచింది కాబట్టి నేను తెల్లవారేదాకా అయితే ఎక్కువ పులుస్తుందని నేను ముందే గిన్నెలో తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. ఎంతవరకు కావాలో అంతవరకు గిన్నెలో తీసుకున్నాను. మిగిలింది అట్టే పెట్టుకుంటానండి. రేపు పెట్టాలనుకున్న ఇడ్లీని పెట్టను ఫ్రిడ్జ్లో. చూడండి, అంతవరకే తీసుకున్నాను. ఇప్పుడు మిగిలింది గిన్నెలో, చిన్న గిన్నెలోకి తీసుకున్నాను. ఇది నేను రేపు పెడతానండి ఇడ్లీ, ఇది ఫ్రిడ్జ్లో పెట్టడం లేదు. ఈ పెద్ద గిన్నె ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఆ చిన్న గిన్నె రేపు ఇడ్లీ పెడతాను. అది ఫ్రిడ్జ్లో అయితే పెట్టడం లేదు. ఇదిగోనండి, దాని వరకు నేను రేపు పెడతాను. ఇప్పుడు ఇది ఎత్తి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. పులిచిందండి పిండి బాగా. ఇప్పుడు నేను రెండో రోజు ఉదయాన్నే ఇడ్లీ అయితే పెట్టుకుంటున్నాను. ఒక స్పూను సాల్ట్ వేసుకున్నాను. అలాగే చిన్న స్పూన్తో సో ఇడ్లీ సోడా వేసుకున్నానండి. అది చిన్న స్పూన్. నేను కొద్దిగా వాటర్ వేసుకొని బాగా కలిపెట్టుకోవాలండి. కలిపెట్టేటప్పుడే తెలిసిపోతుందండి ఈ ఇడ్లీ గట్టిగా వస్తుందా మెత్తగా వస్తుందా అనేది పిండిలోనే తెలిసిపోతుంది. చూడండి, దూదులాలు ఉంది పిండి, ఎంత బాగుంది. కలబెట్టే కొందికి పొంగుతుందండి, చాలా బాగుంది. అలా ఉండాలి పిండి. అలా ఉంటే మనకి ఉడకక ముందే తెలిసిపోతుంది ఇడ్లీలు ఎలా వస్తుంది అనేది. ఇప్పుడు నేను ఇడ్లీ రేకలకి కొద్దిగా ఆయిల్ వేసి పూసుకుంటున్నాను. మూడు గిన్నెలు అండి, మూడు గిన్నెలకి నేను ఆయిల్ వేసి ఆడ పెట్టుకున్నా పెట్టుకుందామండి. చాలా మెత్త ఆయిల్ వేస్తే మెత్తగా బాగా వస్తుందండి. అలాగ కూడా పెట్టుకోవచ్చు, బాగుంటుంది. కింద గిన్నెకి అతుక్కుంటుంది. ఇప్పుడు నేను ఇడ్లీ గిన్నెలో ఇడ్లీ పిండి వేసుకుంటున్నాను. మా పక్కంతా మేము ఉప్పుడు బియ్యమే వాడతామండి. దోశకి కానీ ఇడ్లీకి కానీ చాలా బాగుంటుంది. దోశకి కావాలంటే కొంతమంది చాలామంది పచ్చి బియ్యమే వేసుకుంటారు ఉప్పుడు బియ్యం లేకపోతే. ఇడ్లీకి అయితే పచ్చి బియ్యమే వేయరండి, ఉప్పుడు బియ్యమే వేసుకుంటాము. ఇడ్లీ ఎసురైతే కాగిపోయింది. ఇప్పుడు నేను ఇడ్లీ ప్లేట్ అయితే పెట్టుకుంటున్నాను.
దీని కాంబినేషన్ నేను చికెన్ చేస్తున్నానండి. అది కూడా ఎలా చేయాలనేది మీకు నేను వీడియోలో చూపెడతాను. ఇప్పుడు ఇడ్లీ వరకు అయితే పక్కన పెట్టేసాము, ఆడికి అయిపోయింది. ఇప్పుడు చికెన్ హాఫ్ కేజీ తెచ్చారు మా వారు. చికెన్ అయితే చేసుకుంటున్నాము. టమోటాలు నూనె వేసుకొని టమోటాలు ఎర్రగడ్డలు అన్నీ వేసుకొని ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు చికెన్లో పసుపు ఉప్పు అన్నీ వేసి క్లీన్ చేసుకుంటున్నాను. చికెన్ కడిగి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు నేను మసాలా వేసుకున్నానండి. మసాలా ఏం లేదండి, టమోటా, ఎర్రగడ్డ, అల్లము, తెల్లగడ్డ వేసుకున్నానండి. ఇవి మిక్సీ పట్టుకొని కొద్దిగా వేసుకున్నాను. ఇప్పుడు అన్నీ మసాలాతో కూడా నూనెలో ఫ్రై అయింది కాబట్టి ఇప్పుడు చికెన్ వేసుకుందాము. ఇప్పుడు చికెన్ కూడా బాగా నూనెలోనే ఫ్రై చేయాలండి. ఇడ్లీలో కాబట్టి కొద్దిగా నేను పలచగానే చేసుకుంటాను, గట్టిగా అయితే చేయను. అందుకే మసాలా కూడా ఒక్కరవ ఎక్కువ వేసుకున్నాను, పులుసు కావాలి కాబట్టి. అదేం లేదండి, ఎర్రగడ్డ, అల్లము, టమోటానే, అలాగే ఉల్లిపాయలు కూడా వేసుకున్నాను. ఇదేనండి ముద్ద, కూర బాగుంటుందని. ఫ్రైకి అయితే అంత మసాలా వేయను. ఇప్పుడు మూత తీసి చూసుకున్నానండి. ఒక రవ్వ పసుపు అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా నూనెలో ఫ్రై చేసుకుందాము. నూనెలోనే సగం ఉడికిపోతుందండి ఫ్రైలో. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని మళ్ళీ ఇప్పుడు చూసుకుందాము. ముక్కలు అయితే బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు నేను ఇంట్లో ఆడించుకున్న ధనియాల పొడి వేసుకుంటున్నానండి, రెండు స్పూన్లు చిన్నది. అలాగే కారం వేసుకున్నాను. కారము ఒక స్పూను మళ్ళీ కొద్దిగా వేసుకున్నాను, ఎక్కువ వేయలేదు. ఎందుకంటే మసాలా పొడులు వేసుకున్నాం కదా, దాంట్లో నేను మసాలా పొడి వేస్తానండి, దాంట్లో ఉంటుంది కారము, అందువల్ల నేను తక్కువ వేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లో మా మసాలా వేసుకున్నాం కదా, దాంట్లోనే కొద్దిగా వాటర్ వేసుకొని ఇప్పుడు కూరలో పోసుకున్నాము. నేను ఎక్కువగా వాటర్ వేసుకున్నానండి కూరలో, ఎందుకంటే చికెన్ ఉడికే కొద్దిగా ఒకరో గట్టిగా వస్తుంది. అందులో ఇడ్లీలోకి బాగా పలచగా ఉండాలి కాబట్టి నేను పలచగానే వేసుకున్నాను. ఇప్పుడు మూత తీసి చూసుకున్నాం కదా, నేను ఇంట్లో కొట్టుకున్నానండి మసాలా పొడి ఇదేనండి, దాన్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు కూర అయితే ఉడికిపో వచ్చేసిందండి.
మసాలా పొడి వేసుకున్నాం కాబట్టి ఇంకా ఒకరోజు చిక్కగా వచ్చింది కూర. చాలా బాగుంటుందండి. కానీ నాకు కొత్తిమీర పుదీనా లేదండి, నాకు అందుబాటులో దొరకలేదు కాబట్టి నేను ఆ రెండు వేయలేదు. మీరు అవన్నీ వేసుకోవచ్చండి. నేను ఉంటే కూడా వేసేదాన్ని, నాకు దొరకలేదు కాబట్టి వేయలేదు. కూర అయితే ఉడికిపోయిందండి. చూడండి, ఆరే కొందికి ఇంకా ఒకరోజు గట్టిగా వస్తుంది కూర. ఇప్పుడు ఇడ్లీలోకి అద్దుకోవడానికి మీడియం సైజులో ఉంది పులుసు. ఇప్పుడు నేనైతే స్టవ్ ఆపేసుకున్నాను. ఇడ్లీలోకి ఇలాగే బాగుంటుందండి, దోశలోకి కానీ ఇడ్లీలోకి కానీ. ఇప్పుడు దోశ ఎలా వచ్చేది మీకు చూపెట్టాలి కాబట్టి అదే పిండి ఇడ్లీకి పోసాను కదా, కలిపిన పిండి ఒక రెండు దోశలకు మిగిలింది. ఇప్పుడు దోశ ఎలా పోయాలనేది మీకు చూపెడతాను. దోశ ఎలా వచ్చేది చూడండి మీరే. ఇడ్లీకి బాగుంటుంది, నేను చెప్పిన కొలత ఇడ్లీలోకి బాగుంటుంది, అలాగే దోశలోకి బాగుంటుందండి. రెండింటికి వాడుకోవచ్చు. దానికి సపరేట్గా కొంతమంది దానికి సపరేట్గా దీనికి సపరేట్గా రుబ్బుకొచ్చుకుంటారు. ఇప్పుడు నేను రుబ్బుకొచ్చిన పిండినే రెండింటికి వాడుకుంటున్నాను. చూడండి దోశ ఎంత బాగా వచ్చిందో. మెంతులు వేస్తే అలాగే ఎర్రగా వస్తుంది, ఇప్పుడు బియ్యం వేసినా కూడా వస్తుంది, కానీ కమ్మగా ఉంటుందండి దోశ. చాలా బాగుందండి. చూడండి దోశ ఎలా వచ్చిందో. ఈ రెండింటికి కాంబినేషన్ చికెన్ అండి. రెండో దోశ కూడా కాలిపోయింది. ఫస్ట్ కాలితే బాగుంటుందండి, రెండోసారి అంత ఎక్కువగా కాల అవసరం లేదు. పైనంతా చెమ్మ ఈడ్చేస్తుంది, ఊరికే అట్ట తిరగేసుకొని ఎత్తేసుకుంటే సరిపోతుంది. చాలా కలర్ఫుల్గా ఉందండి దోశ. చూడండి ఎంత బాగా వచ్చిందో దోశని. మీకు ఎదురుగానే ఇడ్లీ పోసి పెట్టాను, ఆ పిండినే నేను దోశకేసాను, దోశ పోసానండి. ఎంత బాగా వచ్చింది. ఇప్పుడు ఇడ్లీలు చూసుకుందాము. చెమ్మ జల్లి ఒత్తానండి, దూదిలాల అణుగుతుంది అట్నే ఇడ్లీ కిందకి అణిగి మళ్ళీ పైకి లేస్తుంది. ఇప్పుడైతే నేను ఇడ్లీలు తీస్తున్నాను. చూడండి ఎంత బాగున్నాయో ఇడ్లీలు. ఇడ్లీ సోడా ఎక్కువ వేసాను అనుకుంటారేమో, ఇడ్లీ సోడా ఎక్కువ ఉంటే పసుపుగా వచ్చి ఉంటాయండి ఇడ్లీలు. నేను మితంగానే వేసాను ఇడ్లీ, చిన్న స్పూను. ఇప్పుడు చికెన్ వేసుకుందామండి.
చాలా బాగుంటుందండి ఇడ్లీలోకి చికెను, దోశలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా నేను చేసి నేను చేసిన వంట ఎలా ఉందో ఇంట్లో ట్రై చేయండి. నేను పెట్టిన కొలతలతో మీరు కూడా ఇంట్లో ఇడ్లీకి పోసుకోండి. బాగుందా లేదనేది కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఇలాగే నా వీడియోస్ని ఆదరించండి. షార్ట్లు ఎలా చూస్తున్నారో నా వీడియోస్ని కూడా చూడండి. అలాగే నాకు ఇన్ని సబ్స్క్రైబర్లు వచ్చినందుకు నేను చాలా ఆనందపడుతున్నాను. నా సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలండి.